ప్రజలకు నాణ్యమైన వైద్య సేవలు అందించాల్సిన వైద్య విద్యార్థులకు వసతులు లేక నానా తంటాలు పడుతున్నారు. ప్రభుత్వం సరైన సౌకర్యాలు కల్పించకపోవడంతో చదువుకోవడం కష్టంగా మారిందంటున్నారు జూడాలు. పేరుకే కళాశాలల మంజూరు, పనులు మాత్రం శూన్యం. అలంకారప్రాయంగానే కళాశాల ఉంటుందన్న జూడాలు. ఆ కాలేజీ ఎక్కడుందో మీరే చూడండి.
కొమరంభీం జిల్లాలో గత ప్రభుత్వం మెడికల్ కళాశాలను మంజూరు చేసింది. పూర్తి స్థాయిలో వసతులు కల్పించకుండానే మెడికల్ కళాశాల ప్రారంభించారు. అడ్మిషన్ కూడా కొనసాగి ప్రస్తుతం ద్వితీయ సంవత్సరం తరగతులు కూడా నడుస్తున్నాయి. కళాశాలలో రెండేళ్లలో ప్రతి సంవత్సరం 100 మంది విద్యార్థుల చొప్పున అడ్మిషన్లు పొందుతూ ఉన్నారు. కళాశాలలో పూర్తి స్థాయిలో ఫ్యాకల్టీ లేకపోవడంతో చదువులో వెనుకంజలో ఉన్నామని జూనియర్ డాక్టర్లు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కళాశాలలో మొత్తం 27 మంది ప్రొఫెసర్లకు గాను కేవలం ఇద్దరు మాత్రమే ఉన్నారని, 30 మంది అసోసియేటెడ్ ప్రొఫెసర్ల పోస్టులకు గాను కేవలం ఒక్కరే ఉన్నారని జూడాలు వెల్లడించారు. అసిస్టెంట్ ప్రొఫెసర్ 58 పోస్టులకు గాను నలుగురు మాత్రమే ఇక్కడ పనిచేస్తున్నారని, కాలేజీలో మొదటి, రెండో సంవత్సరం విద్యార్థులకు వైద్య విద్య బోధించేందుకు సరిపడా సిబ్బంది లేరన్నారు విద్యార్థులు. దీంతో బోధన అస్తవ్యస్తంగా మారిందని వాపోతున్నారు. కళాశాల ల్యాబ్స్లో పరికరాలు లేకపోవడంతో ప్రాక్టికల్స్ చేయడానికి ఇబ్బందులు పడుతున్నామని, రీసెర్చ్కు కావాల్సిన క్యాడవర్స్ ఒక్కటి కూడా లేదన్నారు. దీంతో తాము ప్రాక్టికల్స్ ఎలా చేస్తామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఆసుపత్రిలో వైద్యులు లేరని, గైనకాలజిస్టు డిపార్ట్మెంటు లేకపోవడంతో తాము విషయ పరిజ్ఞానాన్ని పొందలేకపోతున్నామని తెలుపుతున్నారు.
మేము ఫస్ట్ ఇయర్ నుండి ఏవైతే ప్రాబ్లమ్ ఫేస్ చేస్తున్నామో ఇయర్ ఇయర్కి ప్రాబ్లమ్స్ ఇంక్రీజ్ అవుతున్నాయి అంతే సార్. స్టార్టింగ్ మేము వచ్చినప్పుడు క్లాస్లో రిక్వైర్మెంట్స్ నార్మల్ బోర్డ్ సార్, అది కూడా మాకు లేదు. దానికోసం కూడా మేము ఫైట్ చేసినాం. ఎన్ని అంటే ఒక 1 మంత్ మొత్తం ఫైట్ చేస్తే వాళ్ళు ఒక బోర్డు మాకు ప్రొవైడ్ చేసేది సార్. ఇంకా చెప్పాలంటే క్లాస్ రూమ్లో 100 మెంబర్స్ స్టూడెంట్స్ ఉంటారు సార్. క్లాస్ వినడానికి ఒక మైక్ లేదు, వెనక మాకు ఏం వినిపించదు. దానికి కూడా స్టూడెంట్స్ మేము అడిగినాం సార్ ఒక మైక్ ప్రొవైడ్ చేయమని. ఆ మైక్ ప్రొవైడ్ చేయడానికి కూడా వాళ్ళు డేస్ డేస్ టైం తీసుకున్నారు. ఇంకా చెప్పాలంటే సార్, ఒక మెడికల్ కాలేజ్కి ప్రొఫెసర్స్ ఉండాలి సార్. మాకు ప్రొఫెసర్స్ ఉండరు, అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఉంటారు. అది కూడా అన్ని సబ్జెక్ట్స్కి ఉండరు, ఏదో ఒక సబ్జెక్ట్కి అసిస్టెంట్ ప్రొఫెసర్స్ ఉంటారు. ఫస్ట్ ఇయర్ మొత్తం ఒక మెడికల్ కాలేజ్కి ఉండాల్సిన ఫ్యాకల్టీ మాకు లేదు సార్.
రాష్ట్రంలో మిగతా జిల్లాల్లో ఉన్న మెడికల్ కళాశాలల్లో అన్ని వసతులు మెరుగ్గా ఉన్నప్పటికీ ఈ కాలేజీలో మాత్రం వసతులు కల్పించడంలో ప్రభుత్వం పూర్తిగా నిర్లక్ష్యం చేస్తుందన్నారు మెడికల్ విద్యార్థులు. సమస్యలపై పలుమార్లు జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి సీతక్కతో పాటు ఎమ్మెల్యే, కలెక్టర్ దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేకుండా పోయిందని నిరసన వ్యక్తం చేశారు. కనీస వసతులు లేకపోవడంతో అనేక ఇబ్బందులు పడుతున్నామన్నారు. అధికారులు ఇప్పటి వరకు వాటిని పరిష్కరించలేదంటున్నారు. ఎంతో ఆశతో ఇక్కడికి వస్తే ఇలాంటి సమస్యలను ఎదుర్కోవాల్సి వస్తుందని జూడాలు వాపోతున్నారు.
ఇక్కడ చాలా ఈ పరిస్థితి చూస్తుంటే ఎంత దారుణంగా ఉందంటే అంత దారుణంగా ఉందన్న. ఇక్కడ చదువుకుందామని ఏదో ఆశతో వచ్చాను, తప్పితే ఇక్కడ ఏం లేదు. పైన పటారం లోన్ పటారం చూడడానికే, అందులో ప్రొఫెసర్స్ లేరు. పాపం మేము గత సంవత్సరం నుండి ఎంత ఎంత కష్టాలు పడ్డామంటే అసలు ఆ కాలేజీలో ఫుడ్ బాగాలేదు, నీళ్ళు ఫ్లష్ అయితే పోవు.
మెడికల్ కాలేజ్ అంటే ఇది
సంవత్సరం మొత్తం కుక్కలతో సంసారం చేసి బతికినామన్న. ఇంత ఈ మెడికల్ కాలేజ్ అని చెప్పుకోవడానికి తప్పితే ఇంత దరిద్రమైన కాలేజ్ ఏది లేదన్న. ప్రొఫెసర్స్ లేరు, ఎవరు లేరు, టీచింగ్ లేదు, ఆ కెడావర్స్ లేరు, అసలు ప్రాక్టికల్ నాలెడ్జ్ లేనిది ఎట్లా, ల్యాబ్స్ లేవు, ఎక్విప్మెంట్స్ లేవు.
ల్యాబ్ ఎక్విప్మెంట్ లేవు.
అసలు ఏంది ఇది మెడికల్ కాలేజ్ అంటారా? ఏదో పాత గవర్నమెంట్ కట్టిపోయింది, ఏదో వాళ్ళ చేసినారు, దాంట్లో ఏమున్నాయి?
దాని ద్వారా ప్రొసీడ్ అవడానికి ఏం లేదన్న.
కాలేజీ హాస్టల్స్లో కనీస వసతులు లేవని, బిల్డింగ్ పెచ్చులు ఊడిపోతున్నాయని, ఏదైనా ప్రమాదం జరిగితే ఎవరు బాధ్యత వహిస్తారని ప్రశ్నిస్తున్నారు జూడాలు. ఒక్కొక్క గదిలో 10 మంది విద్యార్థులు ఉంటున్నారని, వాష్రూమ్స్ సరిగా లేక కంపు కొడుతున్నాయని, దీంతో అనారోగ్యాల బారిన పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. తాము మంచి డాక్టర్లు కావాలని ఇక్కడకు వచ్చామని, వెంటనే సమస్యలను పరిష్కరించాలని జూనియర్ డాక్టర్లు కోరుతున్నారు.
సీలింగ్ మొత్తం పడిపోతుంది, వాటర్ లీక్ అయ్యి. మొబైల్ వాష్రూమ్స్ ఉన్నాయి, అవి వాటర్ క్లాగ్ అయిపోతుంది. కాలేజ్లో శానిటేషన్ లేదు. కాలేజ్లో మొత్తం గర్ల్స్ వాష్రూమ్స్ అయితే అస్సలు బాగాలేదు, వాటరే రావు. ఇంకా దాన్ని యూస్ చేయడం అయితే వేరే విషయం. మేము మా కాలేజ్లో బోర్డ్స్ కోసం, మైక్ల కోసం, అన్నిట్ల కోసం గొడవ పడాలి. గొడవ పడంది ఏం రాదు ఈ కాలేజ్లో. అండ్ ఏఐక్యూ వాళ్ళు కూడా చాలాసార్లు అప్రోచ్ అయ్యారు, బట్ ఏం అవ్వలేదు. మేము ఇది ప్రిన్సిపల్తో మాట్లాడాక, కలెక్టరేట్తో మాట్లాడాక, సీతక్క, కోవై లక్ష్మి గారు వాళ్ళు వచ్చారు, వాళ్ళతో మాట్లాడాక మీకు అప్రోచ్ అవుతున్నాం. ఇంతమందికి చెప్పినా కూడా ఏమీ అవ్వలేదు. ఇప్పుడైనా ఏదన్నా we are demanding for a change.
తమ ఆశయం నెరవేరాలంటే ఇప్పటికైనా ప్రభుత్వం ఈ కళాశాలలో నెలకొన్న సమస్యలను పరిష్కరించాలని జూడాలు కోరుతున్నారు. దీనిపై స్పందించిన డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్ బృందం మెడికల్ కాలేజీతో పాటు ఆసుపత్రిని సందర్శించింది. విద్యార్థులు పడుతున్న ఇబ్బందులను తెలుసుకుని సమస్యలను ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తామని, ఆసుపత్రిలో ఉన్న సమస్యలను పూర్తి స్థాయిలో తీర్చే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపింది.
మధ్య హ్యాండ్ ఓవర్ చేసుకున్నాము. అంటే ప్రొఫెసర్స్ ఇంతకుముందు జాయిన్ కాక ఇప్పుడు ప్రవీణ్ సార్ జాయిన్ అయ్యారు కాబట్టి రీసెంట్గా హ్యాండ్ ఓవర్ చేసుకున్నాం హాస్పిటల్. సో హాస్పిటల్ నీడ్స్ కూడా ఫుల్ఫిల్ చేస్తాం. సార్ దగ్గర మేము ఇండెంట్ తీసుకున్నాము.
Hand over take ఓవర్లో కొన్ని ఎక్విప్మెంట్ లేదు, ఎందుకంటే అది వరకు it was not a teaching institute, surgeries అవి ఏమి జరిగేవి కావు. ఇప్పుడు going to take the indent from ready చేస్తున్నారు సార్. నేను వాళ్ళకి ఏం నెసెసిటీస్ ఉన్నా చిన్న బ్లేడ్ నుంచి what ever theatre lights అవి అన్నీ అడిగారు. So we are going to solve all the problem, whatever we can immediately solve, indents, equipments.